జీవామృతం, ఘనజీవామృతం
ఘనజీవామృతం, పంచగవ్య అండి, ఈ రెండు మెయిన్ అండి తయారు చేయడం.
పంచగవ్య ఎట్లా రేటు ఉందండి?
పంచగవ్య వచ్చేటప్పుడు లీటర్ నైంటీ రూపీస్ పడుతుందండి. అంటే రైతు వారు అంటే మెయిన్ కెమికల్స్ అంటే యూరియా, డిఏపి లేకుండా మనం సేంద్రియ వ్యవసాయం చేయడానికి ఘనజీవామృతం వాడతాం.
దానివల్ల యూజెస్ ఏంటి?
అలాగే మనం యూజ్ చేసే పెస్టిసైడ్స్ లేకుండా మనం పంచగవ్య వాడుకోవచ్చు. దాంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ నెయ్యి, పాలు, పేడ, మూత్రం, మజ్జిగ, ఆవు నుంచి వచ్చే ఐదు వేస్తామండి. ఇవి మెయిన్ అండి. మీకు ట్వంటీ లీటర్ ట్యాంక్కి వన్ లీటర్ కలిపి స్ప్రే చేసుకోవాలి. అలా చేస్తే పూతకి, గ్రోత్కి, ఈల్డింగ్కి, అంటే ఫ్లవరింగ్ అయ్యి రావడానికి, ఓవరాల్గా క్లోరోఫిల్ ఫామ్ బాగా జరగడానికి పనిచేస్తుంది ఫోటోసింథసిస్ ప్రాసెసింగ్కి. Sure sir, thank you.
మీరు అంటే ఓన్గా వెయిట్ చేస్తారు కదా ఇవన్నీ?
ఇవన్నీ మేము తయారు చేస్తాం. మా గోశాల ఫ్యాక్టరీ ఉందండి రాజమండ్రిలో, రాజమండ్రి అండి అక్కడ ఉంటుందండి. హైదరాబాద్లోనే అవైలబుల్గా ఉంటుంది. డైలీ పదిహేను టన్నుల దాకా ఘనజీవామృతం తయారవుతుందండి. పంచగవ్య కూడా నెలకు పదివేల లీటర్ల దాకా తయారు చేస్తాం. రైతులకి, మన ఐటీసీ కంపెనీకి, నర్సరీలకి, టెర్రస్ గార్డెనర్స్కి అందరికీ పంపిస్తాం. అది ten K G bag hundred rupees పడుతుందండి. బల్క్లో తీసుకుంటే కేజీ ఎయిట్ రూపీస్ పడుతుందండి. తక్కువ క్వాంటిటీ తీసుకుంటే కేజీ టెన్ రూపీస్ పడుతుంది.
పెద్ద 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 సంచి ఎంత?
పెద్దదైతే twenty five K G bag two hundred పడుతుందండి.